నమస్తే అండి. ఈ మొక్క తులసిలాగా ఉంటుంది. lamiaceae కుటుంబానికి చెందిన ఔషధ మూలిక. లేత ఆకులను ప్రపంచవ్యాప్తంగా వంటలలో ఉపయోగిస్తారు. పాశ్చాత్య వంటకాలలో సాధారణంగా వినియోగిస్తారు. ఆంగ్లంలో basil అని పిలుస్తారు. తులసి మొక్కకు సంబంధించిన ఒక నిర్దిష్ట రకాన్ని సూచిస్తుంది. తులసి మొక్క యొక్క అనేక రకాలున్నాయి. వాటిలో ఇవి ఒక రకమైనవి. తెలుగులో రుద్రజడ మరియు జడపత్రి అని పిలుస్తారు. సైంటిఫిక్ నేమ్ Ocimum basilicum అని పిలుస్తారు. ఇవి సుగంధ సువాసన కలిగి ఉండి పుష్పాలు తెలుపు, పర్పుల్ రంగులో ఉంటాయి. కొన్ని ప్రాంతాలలో సబ్జా మొక్క అని కూడా పిలుస్తారు. ఈ ప్లాంట్ గింజలు సబ్జా పలూడా అని పిలుస్తారు. ఈ ఆకులు గింజలను సాంప్రదాయ వైద్యంలో మరియు వంటలలో ఉపయోగించబడుతున్నాయి. ఔషధ గుణాలు శోథ నిరోధక, యాంటీ ఆక్సిడెంట్ మరియు యాంటీ మైక్రోబయల్ లక్షణాలు కలిగి ఉంటాయి. వేర్లు, ఆకులు శ్వాసకోశ వ్యాధులు చికిత్సలో సహాయపడతాయి. ఈ ఆకులను నీటిలో మరిగించి ఆవిరిని పీల్చడం ద్వారా జలుబు మరియు దగ్గు నుండి ఉపశమనం పొందవచ్చు. అలాగే మధుమేహ వ్యాధిని నియంత్రించడానికి, రక్తపోటు సమస్యలు అదుపులో ఉంచడానికి సహాయపడతాయి. ఈ రుద్రజడ మొక్క గింజలను తగినన్ని నీటిలో నానబెట్టి ఇతర పానీయాలలో కలుపుకుని సేవిస్తారు.